ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 12, 13 తేదీలలో విజయవాడ నగరానికి రానున్నారని, మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఎన్టీఆర్ జిల్లా మొత్తం సిద్ధంగా ఉందని వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు తెలిపారు. దీనికి సంబంధించిన పోస్టర్లను జిల్లా నాయకులతో కలిసి సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీలోని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఆవిష్కరించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 12 కానీ 13వ తేదీన కానీ జగనన్న బస్సు యాత్ర నగరానికి చేరుకుంటుందన్నారు. జిల్లాల్లోని ప్రధాన కూడళ్ల మీదుగా ఈ యాత్ర సాగటంతో పాటు భారీ బహిరంగ సభ కూడా ఉంటుందన్నారు. YSRCP regional coordinator Ayodhya Ramireddy, MP Kesineni Nani, ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, సామినేని ఉదయభాను, ఎమ్మెల్సీలు ఎండి రుహుల్లా, మొండితోక అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు కూడా ఒక జన సముద్రంలాగా గౌరవ ముఖ్యమంత్రి గారికి జనాలు స్వాగతం పలకటం కానివ్వండి, అదేవిధంగా బస్ రూట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా విజయవంతంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా జేజేలు కొడుతూ స్వాగతం పలుకుతున్నారు. ఆ అవకాశం మాకు సుమారుగా ఈ నెల 12వ తారీఖు ఒకరోజు అటు ఇటుగా ఎన్టీఆర్ జిల్లాకు వచ్చే అవకాశం ఉంది. మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మా 7 నియోజకవర్గాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రిసీవ్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వారు కూడా కార్యక్రమాలు చేపట్టారు. దేశ ప్రధాని నుంచి కింద కార్పొరేట్ స్థాయి వరకు నాయకులందరినీ తీసుకెళ్ళినా కానీ చిలకలూరుపేట ఏ విధంగా సభ ఫెయిల్యూర్ అనేది మీ అందరికీ తెలుసు.
ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. దానిలో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా కూడా మేము సిద్ధం అని చెప్పి నాయకులంతా సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు ఉగాది తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఈ బస్సు యాత్ర ఉంటుంది. తప్పకుండా ఈ బస్సు యాత్ర మాకు కావాలని చెప్పి మాకు ఇన్ఛార్జ్ అయిన అయోధ్య రామిరెడ్డి గారు కూడా అడిగాం. అయోధ్య రామిరెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ అందరూ కూడా ఇవాళ శాసనసభ్యులుగా పోటీ చేసేవాళ్ళు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ బస్సు యాత్రలో కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి వారు కూడా ఎదురు చూస్తున్నారు. మరి తప్పకుండా ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఉగాది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంటుంది. ఎప్పుడు ఏ తారీఖు వచ్చినా సరే మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.